పన్నెండో అర్హతతో విమానాశ్రయంలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు బంపర్ నోటిఫికేషన్ I recruitment రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. ఎయిర్పోర్ట్లలో ఉద్యోగాలు చేయాలనుకునే అభ్యర్థులకు good news. Airports Authority of India A I నుండి జూనియర్ అసిస్టెంట్ మరియు సీనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి కొత్తగా I recruitment రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదలైంది. పన్నెండో అర్హతతో పాటు డిప్లొమా మరియు డిగ్రీ ఉన్నవారికి ఇది మంచి అవకాశం. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. I recruitment రెండు వేల ఇరవై ఐదు సంస్థ వివరాలు. వివరాలు సమాచారం. సంస్థ పేరు Airports Authority of India A I. పోస్టులు senior assistant electronics, junior assistant H R మరియు ఫైర్ సర్వీసెస్. మొత్తం ఖాళీలు పద్నాలుగు. వయోపరిమితి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాలు. జీతం ముప్పై ఒకటి వేల రూపాయలు, లక్షా పది వేల రూపాయలు. దరఖాస్తు ప్రారంభం డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు. Application mode online. Website W W W dot A I dot aero. కెరీర్ల విభాగం I recruitment రెండు వేల ఇరవై ఐదు పోస్టుల వివరాలు. Senior assistant electronics, junior assistant H R, junior assistant fire services. మొత్తం పద్నాలుగు ఖాళీలు. తెలుగు విద్యార్హత senior assistant electronics, electronics, telecommunication, radio engineering diploma. సంబంధిత రంగంలో రెండు సంవత్సరాల అనుభవం. జూనియర్ అసిస్టెంట్ హెచ్ఆర్ ఏదైనా గ్రాడ్యుయేట్. కప్ట్లో ఉత్తీర్ణత తర్వాత M S Office skill test. Junior assistant fire services. Mechanical automobile ఫైర్లో పదో తరగతి ప్లస్ మూడు సంవత్సరాల డిప్లొమా లేదా రెగ్యులర్ స్టడీతో పన్నెండో పాస్. జీతం మరియు ఇతర ప్రయోజనాలు. సీనియర్ అసిస్టెంట్ ముప్పై ఆరు వేల రూపాయలు, లక్షా పది వేల రూపాయలు. జూనియర్ అసిస్టెంట్ ముప్పై ఒకటి వేల రూపాయలు, తొంభై రెండు వేల రూపాయలు. దానిగా డిఏ, హెచ్ఆర్ఏ, సిపిఎఫ్, గ్రాట్యుటీ, వైద్య మరియు ఇతర అలవెన్సులు. వయోపరిమితి డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటికి. జనరల్ ఈడబ్ల్యూఎస్ ముప్పై సంవత్సరాలు. ఓబీసీ ప్లస్ మూడు సంవత్సరాల సడలింపు. ఎస్సీ సెయింట్ ప్లస్ ఐదు సంవత్సరాల సడలింపు. దరఖాస్తు రుసుము. వర్గం ఫీజు. జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వెయ్యి రూపాయలు. ఎస్సీ సెయింట్ పీడబ్ల్యూడి మాజీ సైనికులు ఫీజు లేదు. ఐ అప్రెంటిస్లు ఒకటి సంవత్సరం పూర్తి, ఫీజు లేదు. ఎంపిక విధానం సిబిటి ఆన్లైన్ పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు biometrics, physical measurement test, medical test, driving test, L M V, M M V, H M V licence అవసరం. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పెట్ ఎలా దరఖాస్తు చేయాలి? ఐ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. కెరీర్లు కుడివైపు చూపుతున్న బాణం రిక్రూట్మెంట్ సెక్షన్లో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. అవసరమైన పత్రాలు అప్లోడ్ చేయాలి. ఫీజు చెల్లించి ఫారం సబ్మిట్ చేయాలి. ముఖ్యమైన తేదీలు. ఈవెంట్ తేదీ. దరఖాస్తు ప్రారంభం డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు ముగింపు జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు.
సిబిటి పరీక్ష తర్వాత ప్రకటిస్తారు. ముఖ్య సూచన: అన్ని తాజా అప్డేట్స్ I వెబ్సైట్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. అభ్యర్థులు తమ ఇమెయిల్ మరియు I careers పేజీని తరచుగా పరిశీలించాలి. పూర్తి సమాచారం కొరకు ఈ క్రింద ఇవ్వబడిన వీడియో లింక్ పై క్లిక్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి, మీ మిత్రులకు షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.